సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతిం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం జాయత్పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైరహమిత్యేవ విభావయద్భవానీం ధ్యాయత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం ఇత్య పంచదశీ మహామంత్రాः శ్రీ లలితాదేవి కృపాకటాక్ష సిద్ధ్యర్థం ఆరాధనం జపం కరిష్యమాణః తత్తద్దివ్యదేవతా శక్తియోః భక్తజనులను అనుగ్రహించి రక్షించ రక్షించునుగాక. ఇప్పుడు నేను చెప్పినటువంటి పదహైదు అక్షరాలు బీజాక్షరాలు పంచాదశీని. ఇప్పుడు నేను చేసినటువంటి ధ్యాన శ్లోకాలు సాక్షాత్ పరమ అంబిక అయినటువంటి లలితాదేవి. ఈ లలితాదేవి యొక్క మూల విద్య రహస్య విద్య, అంటే ఓపెన్ సీక్రెట్ అంటాం, అందరికీ తెలియాల్సింది. కానీ దొంగతనంగా అడ్డదారిలో కాకుండా సక్రమమైన దారిలో సాక్షాత్ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం పొందినటువంటి నిజమైనటువంటి గురువులు, వేద విద్యా పండితులు, మంచి అనుష్ఠానం కలిగి మంచి శాంతి స్వభావం కలిగి ఏ ఆశ దురాశ లేకుండా ఉండేటువంటి గురువుల దగ్గర నుంచి మాత్రం ఇది అభ్యాసం చేసుకుని దీన్ని పట్టించి తప్పిస్తే జన్మల సార్థకమవుతుందన్నమాట. అంటే గురువు అంటే సాక్షాత్ ఈశ్వరునితో మాట్లాడగలిగిన శక్తి కలిగి ఉండాలి. ఈశ్వరుని శక్తిని కూడా తను పునికి పుచ్చుకో ఉండాలి. అటువంటి వారు గురువులై ఉంటారు. అటువంటి గురువు బ్రహ్మ, అటువంటి గురువు విష్ణువు, అటువంటి గురు మహేశ్వరుడు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మేధతో కూడిస్తే దక్షిణామూర్తి, అనగతో కూడిస్తే దత్తాత్రేయుడు, యోగమాయతో కూడిస్తే శ్రీకృష్ణుడు. అర్థమవుతుందే మనకు గురువుల పరంపర ఎట్లుంది? మేధ, మేధతో కూడితే దక్షిణామూర్తి గురువు, అనఘతో కూడిస్తే దత్తాత్రేయుడు గురువు. అట్లనే సర్వ విద్యా పారంగతుడైనటువంటి సర్వేశ్వరుని ప్రతిరూపమే హయగ్రీవ స్వామి దేవుడు.
అట్టనే యోగమాయతో కూడితే కృష్ణ పరమాత్ముడు దేవుడు గురువు. అంటే ఇటువంటి శక్తి కలిగితే గురువు, గురువుకు గురుత్వం ఉంటుంది, గురువుకు సర్వశక్తి సమన్వితం ఉంటుంది. సర్వ జీవరాశిలోనూ తననే తాను చూస్తాడు. సర్వ జీవరాశిలో ఉండేటువంటి దివ్యశక్తి తానే అని చెప్పి ఎరుక అవుతుంది అన్నమాట. ఇటువంటి గురువుల యొక్క సాధనే శ్రీ విద్య ఉపాసన. సామాన్యమైంది కాదు. మిడిమిడి జ్ఞానంతో నేను లలితా సహస్రనామాలు అడ్డదుడ్డంగా నేను రోజుకు పదిసార్లు చదివి తిని, అర్ధ గంటలో, ముక్కాలు గంటలో, పావు గంటలో లలితా సహస్రనామాలు చదివి తిని, ఇది కాదు పద్ధతి. తెలుసుకుని మెలిగితే దివ్య సంపదలు, పరమానందము ఈశ్వరుని కృపతో, ఈశ్వరి కృపతో మీ సొంతమవుతున్నాయన్నారా. మాతో భారద్వాజ ఆశ్రమ సంస్థాపకుడుగా కాశీవాసిగా సుధాకర్ స్వామీజీతో ఎరుక ఉండేటువంటి వారికి సత్యాన్ని విడమర్చి చెప్తుంది, ధర్మాన్ని విడమర్చి చెప్తుంది. పాపాలను కానీ కష్టాలను కానీ జన్మ జన్మాంతరేషు నష్ట కష్టాలన్నింటినీ కూడా పోగొట్టుకునేదానికి మార్గాలు దారి చూపెడుతుంది. బ్లాక్ మ్యాజిక్లు మనం చెయ్యము, యంత్రమంత్రాలు మనం చెయ్యము. దైవీకృపంగా, వేదంగా, ఉపనిషత్తుల పరంగా మనకు పెద్దవాళ్ళు ఆదిగా వేసుకొచ్చిండేటువంటి బాటలో ఏమేమి ఉన్నాయో అవి మాత్రమే డీటెయిల్స్ చెప్పగలుగుతుంది మన భారద్వాజ ఆశ్రమం, సుధాకర్ స్వామీజీ గారి సంప్రదాయం. ఇది మీరు తెలుసుకోగలరు. హరహర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగే. అందరికీ కూడా శుభం భూయత్తనాయనలారా. ఈశ్వర కృపతో ప్రతిరోజు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణాలు నడుస్తూ ఉంది. భక్తుల నుంచి కూడా మంచి స్పందన కలుగుతూ ఉంది. గురువు గారికి భిక్షం పెట్టి మీరు కూడా భక్తిని పొందండి. పరమాద్భుతమైనటువంటి పరమానందాన్ని పొంది ఆయురారోగ్య భాగ్యాలు కూడా మీరు పొందవచ్చు అని చెప్పి మీ కింద ముఖేనా తెలియజేస్తా ఉన్నాను నాయన. హరహర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగే. ఇది సిగ్నేచర్ అంటే తపస్సు చేసేటువంటి మహామంత్రం, ధ్యానం చేసేటువంటి మహామంత్రం లలితాదేవి మంత్రం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం జయత్పరామంబికాం. ధ్యాన శ్లోకం. సాక్షాత్ లలితాదేవే మిమ్మల్ని కన్న తల్లి ముద్దు పెట్టుకున్నట్టు ముద్దు పెట్టుకుని, మిమ్మల్ని కన్న బిడ్డను ఆలింగనం చేసుకున్నట్టు ఆలింగనం చేసుకుని ఆశీర్వాదాలు చేసేటువంటి తల్లి, సర్వోపరి దేవదేవత. ఆవిడ మణిద్వీపపురంలో ఉంటుంది. మణిమయపురం, మణిద్వీపపురం, అంతకు పై లోకాలేవి ఉండవు. మొత్తం సమస్త సృష్టి అనేక కోట్ల బ్రహ్మాండాలకు జనని మహాశక్తి శ్రీ లలితా పరభట్టారిక అయి ఉంటుంది. ఇది అందరూ కూడా ఎరుకోగలిగి పరమానందాన్ని, అదృష్టాన్ని, ఆశీర్వాదాలను పొందగలరని చెప్పి భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టి హరహర మహాదేవ శంభు, కాశీ విశ్వనాథ గంగా, కాశీ గురువు గారికి నమస్కారం అని చెప్పి మీరు పోస్టులు పెట్టగలరు. మహాదేవ మహాదేవ శుభం భూయత్తనాయనలారా.